G N A WhatsApp crackers తరపున కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు దీపావళి పండుగ శుభాకాంక్షలు. షాప్ నంబర్ పది, కరణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్, కళ్యాణదుర్గం నందు జిఎన్ఏ వాట్సాప్ క్రాకర్ షాప్ నందు బ్రాండెడ్ టపాసులు చాలా తక్కువ ధరకే కళ్యాణదుర్గం ప్రజలకు అందిస్తున్నాము. నేడే విచ్చేయండి G N A WhatsApp crackers shop number పది, కరణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్, కళ్యాణదుర్గం. మా వద్ద green crackers, family packs, shots, అన్ని రకాల టపాసులు చాలా తక్కువ ధరకే బ్రాండెడ్ టపాసులు మా వద్ద లభించును. నేడే విచ్చేయండి G N A WhatsApp cracker shop number పది, కరణం చిక్కప్ప కాలేజీ గ్రౌండ్, కళ్యాణదుర్గం. క్వాలిటీ క్రాకర్స్కు చిరునామా అయిన జిఎన్ఏ వాట్సాప్ క్రాకర్స్ నందు బ్రాండెడ్ టపాసులు చాలా తక్కువ ధరకే అందిస్తున్నాము. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే ఈ దీపావళి పండుగను ఫుల్గా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారా? అయితే జిఎన్ఏ వాట్సాప్ క్రాకర్కు విచ్చేసి హోల్సేల్ ధరలకే టపాసులు తీసుకెళ్లి ఈ దీపావళిని ఫుల్గా ఎంజాయ్ చేయండి. షాప్ నంబర్ పది, కళ్యాణదుర్గం.